నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపులు తిరుగుతుంది. ఒకే రోజు ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేసిందంట గత బీఆర్ఎస్ ప్రభుత్వం. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ విధంగానే ఫోన్లు ట్యాప్ చేసిందంట. ముఖ్యంగా బీఆర్ఎస్ ఒకటే పెట్టుకుంది టార్గెట్, పార్టీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, పవర్లో ఉంది, చాలా డబ్బులు ఉన్నాయి. రెండోది ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ పెద్ద అస్త్రంగా పెట్టుకుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అస్త్రం ఏ విధంగా అవుతుంది అంటే, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు పంచుతారు. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు డబ్బులు పంచాలంటే ఏం చేయాలి? వాళ్ళు డబ్బులు పంచడానికి ఖచ్చితంగా ఫోన్లలో మాట్లాడతారు. ఫోన్ ట్యాప్ అయినప్పుడు వాళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తున్నారో, ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలుస్తుంది. ఖచ్చితంగా డబ్బులు పట్టుకునే అవకాశం ఉంటుంది. ఏ నాయకుడు ప్లాన్ ఏ విధంగా ఉంది, రేవంత్ రెడ్డి ప్లాన్ ఎట్లుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్లాన్ ఎట్లుంది, అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో, అప్పుడు వాళ్ళ ప్లాన్ ఎట్లుంది. సేమ్ రెండు వేల ఇరవై మూడులో కూడా నవంబర్ ఫిఫ్టీన్త్ నవంబర్ పదిహేను రోజు ఏకంగా ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేసిరంట. ఆరు వందల ఫోన్లు ఒకే రోజు ఆరు వందల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేసినారంటే, నవంబర్ పదిహేను ఏదైతే నామినేషన్ వేస్తాం కదా ఎమ్మెల్యేలకి, అది లాస్ట్ డే అనమాట. ఆ ఎమ్మెల్యేల నామినేషన్కి సంబంధించి ఉపసంహరణ లాస్ట్ డే. ఆ రోజు ఆరు వందల ఫోన్లు ట్యాప్ చేసినారంట. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ వల్లే ఓడిపోయాం, రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమికి అదే కారణం. నిన్న ఈయన కూడా పోయిండు, ఎవరు? Mahesh Kumar Goud, టీపీసీసీ అధ్యక్షుడు Mahesh Kumar Goud నిన్న ఆయన వాంగ్మూలం ఇవ్వడానికి పోయిండు. అంటే ఏం జరిగింది? చాలామంది బాధితులు బయటకు వస్తున్నారు, మా ఫోన్లు ట్యాప్ అయినాయి, మా ఫోన్లు ట్యాప్ అయినాయి అని. ఇంత గట్టిగా మళ్ళీ బీఆర్ఎస్ టైంలో ఫోన్ ట్యాపింగ్ ఎందుకు జరిగింది? మళ్ళీ ఎన్నికల్లో జరగడానికి అయింది. ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరిది చేసినారు అంటే, ఇక్కడ ప్రతిపక్ష నాయకులది, అంటే అప్పటి ప్రతిపక్ష నాయకులది, సినిమా స్టార్లది, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లది, జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి. ఏ నాయకుడు ఏ జర్నలిస్ట్తో ఏం మాట్లాడుతుండు, జర్నలిస్టులు అప్పుడు కూడా వ్యతిరేకంగా ఉన్నారు కదా. ఇదే కల్వకుంట్ల కవితని రెండు వేల పద్దెనిమిదిలో ఓటేయనీకి పోతే లైన్లో నించోనియలే, నువ్వు లైన్ కట్టని చెప్పి మహిళలు గొడవ పెట్టుకున్నారు. సో జర్నలిస్టుల ఫోన్లతో పాటు ఎమ్మెల్యేలయ్యి, నాయకులయ్యి, సినిమా వాళ్ళయి, బిజినెస్ మ్యాన్లయ్యి మొత్తం అందరు ఫోన్లు ట్యాప్ చేసినారు. సో రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోవడానికి కారణం ఫోన్ ట్యాపింగే. అంటే ప్రతిపక్షాల అడుగులు ఏ విధంగా ఉన్నాయి? యుద్ధం చేస్తున్నారు, యుద్ధం చేసినప్పుడు ఇక్కడ మన శత్రువుల కదలికలు ఎట్లున్నాయి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే పసిగట్టి ముందే కట్టడి చేసినారు. యుద్ధంలో ఖచ్చితంగా గెలుస్తాం కదా. సో ఆ విధంగా నవంబర్ పదిహేను రోజు ఆరు వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు. అదే చెప్తుంది ఇక్కడ Mahesh Kumar Goud. సిట్ దర్యాప్తులో ఆరు వందల యాభై మంది కాంగ్రెస్ నేతల పేర్లు, మమ్మల్ని మావోయిస్టు సానుభూతి పరులని చూసి ట్యాప్ చేయడం సిగ్గుచేటు. ఇక్కడ ఏమని ట్యాప్ చేసినారు? ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ అయిన S I B chief Prabhakar Rao phone tapping చేయాలంటే సదరు మేనేజ్మెంట్ దగ్గర పోవాలి కదా. పోయినప్పుడు ఏమని ట్యాప్ చేస్తారు?
వీళ్ళు ప్రతిపక్ష నాయకులు వీళ్ళ కదలికలు గమనించాలా, మన ప్రభుత్వాన్ని సహకరించాలని కాదు కదా. ఏదైనా ఖచ్చితంగా ఒక కహాని చెప్పాలి, ఒక స్టోరీ చెప్పాలి, కథ చెప్పాలి. ఎందుకు ఫోన్ ట్యాపింగ్ అంటే వీళ్ళకు మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయి, ఎన్నికల వేళ వీ వీళ్ళ వల్ల వీళ్ళు మావోయిస్టులతో చేయలు కలిపి శాంతి భద్రతలను దెబ్బతీసే కుట్ర చేస్తున్నారు, అందుకే వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలని మావోయిస్టు ముసుగేసి వాళ్ళకి మావోయిస్టు సానుభూతి పరులని చూపి ఫోన్ ట్యాప్ చేయడం సిగ్గుచేటు. ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసి కేసీఆర్, కేటీఆర్ సిగ్గుతో తలదించుకోవాలి. రాజకీయ అవసరాల కోసం లీడర్లు, జర్నలిస్టులు, జడ్జీల ఫోన్లు ట్యాపింగ్, టీడీపీ బీజేపీ నేతల ఫోన్లు సైతం నేను గతంలోనే ఫిర్యాదు చేశా. TPCC chief Mahesh Kumar Goud SIT అధికారులకు వాంగ్మూలం. ఆయనతో పాటు ఎంపీ అనిల్ కుమార్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత సైతం. ఈ రెండు వేల పద్దెనిమిదిలో మామూలుగా వీళ్ళు వేసే స్కెచ్ స్టెప్ ఎన్నికలప్పుడు ఎవరు స్కెచ్లు వాళ్ళకు ఉంటాయి, ఏ విధంగా ప్రచారం చేయాలి, ఎక్కడ ఏ విధంగా పోవాలి, ఎప్పుడేం మాట్లాడాలని. సో ముందుగానే ప్రభుత్వం కట్టడి చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఎంపీగా నిలబడ్డప్పుడు ఖచ్చితంగా ఎన్నికలు రాజకీయాలన్నా ముఖ్యంగా ఎన్నికలన్నా డబ్బు లేని ఎన్నికలు జరగవు. డబ్బు లేనుడు ఎన్నికలు నిలబడ్డాడు అంటే అది చాలా కష్టసాధ్యం, అది గెలవడు ఖచ్చితంగా. ప్రజెంట్ జనరేషన్ అయితే ఏ ఎవరైనా గెలవరు, అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా డబ్బు లేనిది ఎవ్వరు గెలవరు. కానీ డబ్బు కేవలం డబ్బు ఉంటేనే గెలుస్తారంటే అది కూడా కాదు, డబ్బు ఒక పార్ట్, కానీ కీలకమైనటువంటి పార్ట్. ఎంత రాజకీయ చాతుర్యం ఉన్నా, ఎంత ప్రజాసేవ చేసినా, ఎంత సర్కిల్ ఉన్నా ఎన్నికల సంబంధించి ఎన్నికలు ఏ విధంగా జరగాలి, జరపాలి అనేది ఎంత అవహేళన, రిపీట్, ఎంత అవగాహన ఉన్నా కూడా డబ్బు కావాలి కదా. ప్రచారం చేయొచ్చు, ఒక ఏరియాకి పోయి అక్కడ అందరికీ మనము ప్రచారం చేసి మాకు ఓటేయండి అంటే వాళ్ళు ఓటేస్తారు. పోయి రావడానికి దారి ఖర్చులు డబ్బులు, భోజనాల ఖర్చులు గతంలో. ఇప్పుడు పోయి రావడానికి డబ్బులు, దారి ఖర్చులకు డబ్బులు ఇవి కాకుండా మొత్తం ట్రెండ్ చేంజ్ అయింది, డబ్బులు ఖచ్చితంగా కావాల్సిందే. సో డబ్బులతో పాటు వాళ్ళకు మినిమం నాలెడ్జ్ ఉండాలి, ఏ విధంగా గెలుస్తాము అనే ఒక స్ట్రాటజీ ఉండాలి. మరి కేవలం డబ్బులు ఉంటే కూడా కాదు, కాకపోతే డబ్బులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి, అన్నిటితో పాటు డబ్బులు కూడా ఉండాలి. ఇది సో డబ్బులు ఏందైతే ఎన్నికలు పోవడం చాలా కష్టం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అసలు రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయన ఎంపీగా నిల్చున్నప్పుడు చాలా వరకు ఎక్కడికక్కడ డబ్బులు పట్టుకోవడం, చాలా డబ్బులు చాలా తక్కువ సంఖ్యలో పంపిణీ చేయడం, అక్కడ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అయినా కూడా రేవంత్ రెడ్డి ఒక షార్ట్ మెజారిటీతో గెలవడం జరిగింది. సో ఇప్పుడు గత ప్రభుత్వం తమ ఫోన్లను ట్యాపింగ్ చేయడం వల్లే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని TPCC chief Mahesh Kumar Goud అన్నారు. శాశ్వతంగా అధికారంలో ఉండాలనే చెడు ఆలోచనతో నాటి బీఆర్ఎస్ సర్కార్ ఫోన్ ట్యాపింగ్కు శ్రీకారం చుట్టిందని విమర్శించారు. తమను మావోయిస్ట్ను సానుభూతి పరులుగా ఆపాదిస్తూ ట్యాపింగ్ చేయడం సిగ్గుచేటని విమర్శించారు. ఈ విషయంలో కేటీఆర్ సిగ్గుతో తలదించుకోవాలని ఎద్దేవా చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులకు సాక్షిగా Mahesh Kumar Goud వాంగ్మూలం ఇచ్చేందుకు మంగళవారం ఉదయం జూబ్లీహిల్స్ పిఎస్కు వెళ్లారు. ఆయనతో పాటు ఎంపీ అనిల్ కుమార్, గద్వాల మాజీ జెడ్పీ చైర్మన్ సరిత సిట్ అధికారులు సాక్షులుగా తమ వాంగ్మూలం ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన టీపీసీసీ చీఫ్ గత ప్రభుత్వం ట్యాపింగ్ చేసిన ఫోన్ నంబర్లలో తనది ఉందని సమాచారం ఇవ్వాలని అధికారులు కోరడంతో సిట్ కార్యాలయానికి వచ్చినట్లు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డితో పాటు తన ఫోన్ సైతం ట్యాప్ చేసి మరీ తమ మూమెంట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షించారని, దీనిపై గతంలో తాను ఫిర్యాదు చేశానని తాజాగా వాస్తవాలు బయటికి వచ్చాయని అన్నారు. చట్టానికి వ్యతిరేకంగా అనేక మంది ఫోన్లను ట్యాప్ చేశారన్నారు. ఇప్పుడు ఇక్కడ మహేష్ కుమార్ గౌడే వచ్చిండు. రెండు వేల పద్దెనిమిదిలో ఫోన్ ట్యాపింగ్లు చేసినారు, నేను కూడా పదే పదే మొత్తుకున్నా చెప్పినా అని. ఈరోజు ఇంకొక ఇంకో మరో వ్యక్తి వెళ్ళడం జరిగింది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి వాంగ్మూలం ఇవ్వడానికి. రెండు మూడు రోజులైతే ఖచ్చితంగా హీరోయిన్లు కూడా బయటకు వస్తారు. ఫోన్ ట్యాపింగ్ బాధితులందరూ కూడా లైన్గా వాళ్ళు కూడా డేట్ చెప్పిండొచ్చు. ఆ డేట్కి రమ్మంటే వాళ్ళు కూడా వాంగ్మూలం ఇవ్వడానికి పోతారు, వాళ్ళ బాధలు చెప్పడానికి పోతారు. ప్రభుత్వం అండగా ఉంది కదా. ఇక్కడ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు ఎట్లా చెప్తే ప్రణీత్ రావు ఆ విధంగా ఉన్నాడు. ఆల్రెడీ ప్రణీత్ రావు వాంగ్మూలం రికార్డ్ అయింది. ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, ఇలా చాలామంది, శ్రీనివాసరావు, ఇలా చాలామంది వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ అయినాయి. నేడు ఒక్కసారి ఆరుగురు విచారణ హాజరు కావాలని ప్రభాకర్ రావుకు సిట్ నోటీసులు. రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, శ్రవణ్కు సైతం, మొత్తం శ్రవణ్ రావు ఆరేడు మంది ఉన్నారు మొత్తం ఇందులో. వాంగ్మూలం ఏమైనా బీజేపీ నేతలు ఈటల అరవింద్, రఘునందన్ రావు, ప్రేమేందర్ రెడ్డి, ఇలా అందరు ఎంపీలు పోతున్నారు. ఈటల రాజేందర్, రఘునందన్ రావు, అలాగే అరవింద్, ప్రేమేందర్, వీళ్ళందరూ కూడా వాంగ్మూలం ఇవ్వడానికి పోతున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. సో ఇది ఫోన్ ట్యాపింగ్ అయితే నిజంగా ఇప్పుడు ఏం చేస్తారంటే ఫైనల్గా వాళ్ళు ఏదైతే ప్రభాకర్ రావు ప్రభాకర్ రావుకి సంబంధించి వాంగ్మూలం రికార్డ్ చేసినారు. వాంగ్మూలం అంటే విచారణలో ఆయన చెప్పిందంతా కేసు స్టడీ చేసి మొత్తం రికార్డ్ చేసారు, డిజిటల్ రికార్డు. అంతకుముందుకు ఇదే ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, శ్రవణ్ రావు, రాధాకృష్ణ రావు వీళ్ళ వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసినారు. రికార్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రభాకర్ రావుది కూడా రికార్డ్ చేసినారు రెండు మూడు రోజులు. ప్రభాకర్ రావు ఒకవేళ నేను చేయలేదు, చేయించలేదంటే మళ్ళీ కూర్చోబెట్టి ఆ ఏదైతే రికార్డ్ చేసిన వీడియో ఉంటుందో మళ్ళీ ప్రణీత్ రావు ఈ విధంగా చెప్పిండు, మరి మీరు ఎందుకు చెప్తలేరు, నేను చేయలే అని చెప్తున్నారు, మీరే చేసిన వీళ్ళు చెప్తున్నారు, నువ్వేమంటావు నువ్వేమంటావు ఫేస్ టు ఫేస్ కూర్చోబెట్టి మరొకటి రికార్డ్ చేస్తారు. నిజం నిజాలన్నీ బయటపడితే బయటపడినాక కటకటాల పాలు కావడం కష్టం, రిపీట్, కటకటాల పాలు అవ్వడం అయితే ఖచ్చితం. ఈ నేపథ్యంలో ఎవరెవరు పోతారు? ఇప్పుడు ఆల్రెడీ ఏ ఇదైతే ఈ కారుకి సంబంధించి విచారణకు ఆల్రెడీ కేటీఆర్ పోయిండు, మళ్ళీ కూడా పోవాలి. ఈ ఈ కేసులో ఎవరి పేర్లు బయటపడతాయి, ఏమవుతుంది మొత్తం ఇదైతే నేను క్లైమాక్స్కి వచ్చినట్టు కనబడుతుంది. ఏదైతే ఈ phone tapping case అయితే క్లైమాక్స్కి వచ్చినట్టయితే నాకు కనబడుతుంది. ఏమవుతుందో చూడాలి మళ్ళీ. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.